సూటిగా సుత్తి లేకుండా ఒక్క నిమిషంలో Movie Review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. ఈ వీకెండ్ డ్రై వీకెండ్ కదా అని చెప్పేసి నార్మల్గా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఈ సినిమా వచ్చింది. సినిమా పేరు వచ్చేసి ట్రిగ్గర్. సినిమా జానర్ వచ్చేసి థ్రిల్లర్. ముందుగా మనం ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ థ్రిల్ అనేది మిస్ అవ్వదు. ఫస్ట్ హాఫ్లోనే మనకు స్టోరీ కాంటెక్స్ట్ ఏంటనేది అర్థమైపోతుంది. కానీ హీరో విలన్ ఎలా చంపుతాడనేదే సెకండ్ హాఫ్. రొటీన్గా అనిపించిన నాకైతే చాలా నచ్చింది సినిమా. నేను ఈ సినిమా గురించి ఇంకేం చెప్పినా అది స్పాయిలరే అవుతుంది, సో మీరే చూడండి. సినిమాలో సాంగ్స్ తక్కువగానే ఉంటాయి, నాకు తెలిసి ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఇంట్రొడక్షన్ సాంగ్ ఒకటి ఫస్ట్ హాఫ్లో బాగుంటుంది. హీరోయిన్కి కూడా చాలా మంచి రోల్ ఇచ్చారు అండ్ హీరోయిన్ కూడా చాలా బాగుంటుంది. హీరో యాక్షన్ గురించి చెప్పక్కర్లేదు, చాలా బాగా యాక్టింగ్ చేశాడు. సినిమా చూశాక నాకైతే ఇంత మంచి సినిమా థియేటర్లో ఎలా మిస్ అయ్యానా అని అనిపించింది. సినిమా టూ అవర్సే. మీకు ఎప్పుడైనా బోర్ అనిపిస్తే యూట్యూబ్లో ఈ సినిమా చూసేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో వచ్చిన కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And thank you so much for watching my video.